నమస్కారం. గత 3-4 రోజులుగా జరుగుతున్న పరిణామాలన్నీ రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నాయో మీరు గమనిస్తున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అయినటువంటి మనం అందరూ హిందువులందరూ ఆరాధ్య దైవంగా కొలిచే ఆ ఏడు కొండల వాడు సన్నిధిలో జరిగిన అపచారం మనం చూశాం. ఎంతో పవిత్రంగా భావించే హిందువులు ఆ పవిత్ర ప్రసాదం లడ్డులో కల్తీ జరిగిందనేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మా తెలుగుదేశం పార్టీ నాయకులు అనుమానం వ్యక్తం చేశారు. ఎందుకంటే మీరు కానీ చాలాసార్లు తిరుమలకు వెళ్ళింటారు. ఆ తిరుమలకు వెళ్ళినప్పుడు అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు ప్రజెంట్ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, మీరు లడ్డు నాణ్యత మీరు పరిశీలించండి. ఆ రోజున లడ్డు తీసుకుని వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వంలో 2-3 రోజులకే చాలా జిగురుగా తయారయ్యేది. అసలు ఎవరికైనా బంధువులకి మరి ఇప్పుడు వచ్చిన లడ్డు 10-15 రోజులు 20 రోజులైనా ఎలా ఉంటుందో మనం చూస్తున్నాం, రుచిలో కానీ నాణ్యతలో కానీ. కానీ వైసీపీ ప్రభుత్వంలో ఆ రోజున లడ్డు తీసుకుని వస్తే 3-4 రోజుల తర్వాత అసలుకి నీరు గారి చాలా ఎవరికైనా ఇవ్వాలని ఇబ్బందికర పరిస్థితి వచ్చేది. ఆ రోజు అనుకునే వాళ్ళకి ఎందుకు లడ్డు ఈ విధంగా తయారైందని ఆ రోజే తెలుగుదేశం పార్టీ అనుమానం వ్యక్తం చేసింది. కానీ తర్వాత దాన్ని ల్యాబ్కు పంపించిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాంట్లో జంతువు కొవ్వు కలిపారు, జంతువుల కొవ్వు కలిపారు, కల్తీ కెమికల్స్తో దాన్ని తయారు చేశారని తెలిసిన తర్వాత నిజంగా ఎంతో మంది హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయి. దానికి సంబంధించి సుప్రీంకోర్టు ద్వారా సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సిట్ కూడా ఈ మధ్యకాలంలో నివేదిక సమర్పించి దాంట్లో కొంచెం ఏ విధంగా అయితే కల్తీ జరిగిందో ఖచ్చితంగా వాళ్ళు బయటకు వచ్చింది దర్యాప్తులో. మరి దాన్ని ప్రజలకి వాస్తవాలు తెలియాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం బయటికి తీసుకుని వస్తామంటే దాన్ని జీర్ణించుకోలేక ఏదో విధంగా దాన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారి పైన ఆంబోతు రాంబాబు ఏ విధంగా మాట్లాడారో మనం చూసాం.
ఇప్పుడు మీది అంటే మాకు అవకాశం ఇస్తుంది. మీరు మున్సిపల్ చైర్మన్గా నాకు అవకాశం ప్రజల దగ్గరగా అవుతున్నారు ప్రజలు. అంతకుముందు ఎవ్వరు కూడా మున్సిపల్ చైర్మన్ ఎప్పుడు కూడా ప్రజల దగ్గరకు రాలేదు.
వాళ్ళు గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డైవర్ట్ పాలిటిక్స్ ఎక్కువ చేస్తారు.
కాబట్టి మీరు స్వతంత్రంగా గమనించడం తర్వాత ప్రజలు
ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్యని డైవర్ట్ చేయడానికి ఇంకో కోణంలో తీసుకెళ్తారు.
క్లారిఫికేషన్ చెప్తాను.
అదేవిధంగా ఈరోజు కల్తీ నెయ్యి విషయంలో వాస్తవాలు బయటకు వస్తామంటే దాన్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలనేసి కావాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన అసభ్య పదజాలంతో వాళ్ళు మాట్లాడి టాపిక్ డైవర్ట్ చేయాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెచ్చగొట్టాలి, ఏదో విధంగా రాష్ట్రంలో అల్లరి సృష్టించి దాన్ని టాపిక్ డైవర్ట్ చేయాలనే కోణంలో కుట్ర జరుగుతా ఉంది తప్ప ఇంకొకటి కాదు. ప్రజలందరూ ఇది గమనించాలా. ఎందుకంటే మా సార్ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, ఎప్పుడూ కూడా కార్యకర్తలను ఎప్పుడూ కూడా వేరే ప్రోత్సహించరు దౌర్జన్యాలు. కానీ వీరు మాట్లాడే మాటలు గతంలోనే చూసాం. అసెంబ్లీలో మా ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సతీమణైనటువంటి భువనేశ్వరి మేడం గారిని అసెంబ్లీలో ఏ విధంగా అవమానించారో మనం చూసాం. కానీ వాళ్ళలో మార్పు రాలేదు. ఈ రోజు దాదాపుగా వాళ్ళు చేసిన ప్రతి దానికి ప్రజలు సమాధానం చెప్పారు 2024 ఎలక్షన్స్ లో. అయినా కూడా బుద్ధి రాలేదు. బుద్ధి రాకోకుండా ఇంకా వాళ్ళలో ఆ గర్వం కావచ్చు, అది తగ్గలేదు అనే దాని నిదర్శనమే ఈరోజు ఆ జోగి రమేష్ మాట్లాడే మాటలు కావచ్చు, తర్వాత అంబటి ఆంబోతు రాంబాబు మాట్లాడే మాటలు కావచ్చు, ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు భవిష్యత్తులో కూడా వాళ్ళలో మార్పు రాదు. ఆ పార్టీ మనుగడ లేకుండా దానికి తగ్గ గుణపాఠం ఖచ్చితంగా ప్రజలే నిర్ణయిస్తారనేసి మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో చైర్మన్ గారు ఎలాంటి వర్క్ కానీ అలాగే ప్రజల్లో కానీ పోలేదు. మన ప్రభుత్వం వచ్చాక మన సార్ ఆధ్వర్యంలో నాకు మున్సిపల్ చైర్మన్ అవకాశం వచ్చింది. రోజు ప్రతి ఒక్క వార్డు విజిట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి వార్డులోనూ ఒక్కొక్క వర్క్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేడం, ఇంతకు ముందు ప్రజలు ఏమంటున్నారు మేడం? ఇప్పుడు మీరు పోతున్నారు కదా, ప్రతి ఒక్క వార్డు తిరుగుతున్నాం అంటున్నారు కదా, ప్రతి ఒక్క వార్డులో కూడా ప్రజలు ఏమంటున్నారు, ఈ అభివృద్ధి గురించి ఏమంటున్నారు?
గత చైర్మన్ పనికి ఎలాంటి స్పందన ఉంది?
స్పందన ఎలాగ ఉంది?
నేను ప్రతి వార్డుకి విజిట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు అంతా ఇది మంచి ప్రభుత్వం,
చెప్పండి. టైం ప్రజల నుంచి చాలా
చెప్పు, పర్వాలేదు చెప్పు.
చాలా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
చాలు.
ఓకే ఓకే మేడం.
మరి కల్తీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మనమందరం కూడా ఎంతో భక్తిగా మనం చూస్తాము. ఆయన దర్శనం చేసుకోవాలంటే మనమందరం కూడా ఎంతో అదృష్టంగా భావిస్తాము. ఎవరైనా ప్రసాదం ఇచ్చినా కూడా మనం చెప్పులు విడిచి కళ్ళకు అద్దుకొని మరీ తీసుకుంటాం. ఎందుకంటే మనకందరికీ కూడా శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటే అంత భక్తి ఉంది. మరి అలాంటి అంత భక్తితో ఉన్న మనకు కల్తీ లడ్డును తయారు చేసి ఎన్నో రసాయనాలు కలిపిన లడ్డును తయారు చేసి ఈరోజు ఆరోగ్యానికి హానికరమైన ఈస్ట్లను, అమైనో యాసిడ్లను, మిగతా సింథటిక్ రసాయనాలు అన్నీ కలిపి ఈరోజు కల్తీ లడ్డుని ఒక చుక్క పాలు కూడా లేకుండా ఈరోజు కల్తీ లడ్డును తయారు చేసి 60 లక్షల లీటర్ల కల్తీ నెయ్యిని కల్తీ లడ్డూలను తయారు చేసి దాదాపు కోట్ల మంది భక్తులను, హిందువుల మనోభావాలను దెబ్బతీసింది ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు. మరి మొన్న అంబటి రాంబాబు గారు చెప్తున్నారు, అసలు ఆయనకు సిగ్గు శరం ఏదైనా ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాము.
మరి 9 సార్లు ఎమ్మెల్యేగా ఉండి 4 సార్లు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మాకందరికీ కూడా దైవ సమానులు శ్రీ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన అలాంటి అసభ్య పదజాలం వాడడం మేము తీవ్రంగా కూడా ఖండిస్తున్నాము. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకు మహిళలను ఎలా గౌరవించాలి, ఎలా మాట్లాడాలని వాళ్ళకి ఏమీ కూడా తెలియదు. వాళ్ళు నిజంగా అడుగుతున్నాను, వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు ఇలాగే సంబోధిస్తారా ఆడవారిని? మేమందరం కూడా ప్రశ్నిస్తున్నాము. నిజంగా మహిళల గురించి వాళ్ళని ఎంకరేజ్ చేయాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. మరి మన అన్న లోకేష్ అన్న గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మహిళలను చిన్న చూపుగా చూడకూడదు, ఎప్పుడు కూడా వాళ్ళని గాజులు వేసుకున్నారా, ఆడదానిలా ఏడ్చకూడదు అని ఎప్పుడు మహిళలను ప్రోత్సహించే విధంగా వాళ్ళు చెప్తూ ఉంటారు. మరి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఏ నాయకులు ఏ మహిళలను ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు అని. ఖచ్చితంగా ఈ అంబటి రాంబాబు గారికి శిక్ష పడాలి. ఇంకెప్పుడు కూడా మహిళల పైన ఇంత చిన్న చూపుగా మాట్లాడకూడదని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము.